నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE దేశంలో మెగాస్టార్ చిరంజీవి గారికి అరుదైన గౌరవం దక్కింది. వివరాల్లోకి వెళితే, UAE ప్రభుత్వం గోల్డెన్ వీసా మంజూరు చేసిన భారతీయుల జాబితాలో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చేరారు. తాజాగా UAE సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ టాలీవుడ్ మెగాస్టార్కు ఎంతో ప్రతిష్టాత్మకమైన 10 సంవత్సరాల UAE గోల్డెన్ వీసాను మంజూరు చేసింది. ఇటీవల రజనీకాంత్కు UAE ప్రభుత్వం గోల్డెన్ వీసా మంజూరు చేసిన విషయం తెలిసిందే. UAE ప్రభుత్వం మొదటిసారిగా 2019లో గోల్డెన్ వీసా కాన్సెప్టును తీసుకువచ్చింది. స్పాన్సర్ అవసరం లేకుండా UAE దేశంలో నివసించడానికి, పని చేయడానికి మరియు చదువుకోవడానికి ఈ గోల్డెన్ వీసా వీలు కల్పిస్తుంది. వీసా హోల్డర్లు UAE ప్రధాన భూభాగంలో వ్యాపారాలపైన 100% మేనేజ్మెంట్ హక్కును కలిగి ఉంటారు. 5 లేదా 10 సంవత్సరాల కాలానికి ఉండే ఈ వీసాలు ఆటోమేటిక్ గా పునరుద్ధరించబడతాయి. చిరంజీవి కంటే ముందు మెగా ఫ్యామిలీ నుంచి కోడలు మరియు నటుడు రామ్ చరణ్ భార్య ఉపాసన కామినేనితో పాటు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మెగా కుటుంబంలో ఈ వీసాను అందుకున్నారు. అయితే తాజాగా చిరంజీవి గారికి దక్కిన గౌరవం పట్ల యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. షారూఖ్ ఖాన్, సంజయ్ దత్, సోనూ సూద్, రణ్వీర్ సింగ్, సానియా మీర్జా, సీరాశ్రీ మరియు మౌని రాయ్ ఇప్పటికే UAE గోల్డెన్ వీసాలు అందుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.